Hi guys, welcome back to my channel. So ఈరోజు అయితే మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాము అండ్ ఈవెంట్ కూడా స్పెషల్ అనమాట. సో ఏంటనేది చూపించేస్తాను. సో ఎస్, మేము లాస్ట్ వీడియోలో చెప్పినట్టు twenty eight twenty nine thirty అయితే మౌలాలి దర్గాలో ఉర్సు జరుగుతుందనమాట. సో మేము sunday రోజు అయితే దానికి వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంతకీ ఏం చేసాము అనేది మీరు కూడా చూసేయండి. యాక్చువల్గా మేము వెళ్ళేసరికి త్రీ అలా అయిపోయిందనమాట. సో అందరం లంచ్ అయితే చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామని చెప్పి కూర్చున్నాం అనమాట. ఇక్కడ జున్నుగాడు చోటుగాడు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. సో లంచ్ అయిపోయిన తర్వాత అక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. సో ఫుడ్ స్టాల్స్ నుంచి నేనైతే నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేసాను అనమాట. ఎందుకు పోతున్నారా వాళ్ళు?
అదిరా కిందికి పోతున్నాం రా. ఎన్నిసార్లు బాగా చెప్పిన ఇప్పుడు. ఏ ఎత్తుకో కొంచెంసేపు.
పా
బా
పదండి.
వాడు ఏడుస్తాడే మా వచ్చేసి జరసేపు చూడు. ఎందుకు మామూలు ఏడు ఏడు చేయలేదు ఏడకుండా ఎత్తుకుంటాను. అమ్మ నాయన బాగుంటేనే
అమ్మ నాయన నేను బాగుంటేనే తీయంట,
ఏంది
నేను బాగుంటేనే తీయి వీడియో అంటుంది.
బాగానే ఉంటుంది ఎప్పుడు అనేసా.
అంతే కదా.
Always beauty king.
So ఎక్కడికి వచ్చాం ఫ్రెండ్స్?
ఒక ప్లేస్కి వచ్చినాం గాయస్, గెస్ చేయండి.
ఈరోజు స్పెషల్, ఎందుకంటే ఉరుసు జరుగుతుంది కాబట్టి.
చిన్నోడి పుట్టినరోజు మీకు తెలుసా? అది టెన్ ఇయర్స్ ఇప్పుడు ఏమనుకుంటుర్రు, చూపించలే కానీ
ఏ నేను ఎందుకురా నన్ను నెట్టుతావు?
ఇలా టెన్త్ బర్త్డే ఆఫ్ చిన్నోడు, టెన్ ఇయర్స్ అయిపోయింది గాయస్.
ముంత మసాలా తింటావా గాయస్? సో అటు సైడ్ అయితే అప్పడాలు ఉన్నాయి గాయస్. అరే అవి ఏంటివిరా?
అంటే
అప్పడాలా?
బాయ్
చీకులు
అది బాయ్
బార్బీక్యూ చేస్తున్నారు ఆ చింతలు.
చింతలు ఎవరు?
సో ఫుడ్ స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా, చాలా డిఫరెంట్ టైప్స్ పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్, పునుగులు, బజ్జీలు, అప్పడాలు, ఇలా చాలా అంటే చాలా రకాలే పెట్టారు. సో ఇంకొకటి ఏంటంటే అక్కడ బార్బీక్యూ కూడా పెట్టారనమాట. అంటే నైట్ టైమ్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీకు వ్యూ కూడా చూపిస్తాను. మేమైతే ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము, సిక్స్ సెవెన్ వరకు ఉన్నామన్నమాట. లైటింగ్స్ కూడా వేశారు, చాలా బాగుంది. అండ్ కింద ఉర్సు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కదా, సో చాలా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న స్టాల్స్ లాగా పెడతారు.
తిన్న ప్రశాంతంగా ఉంది చూడు, తినడానికి.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్టెప్స్, పై నుంచి కింద వరకు స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఆ స్టెప్స్ అన్ని దిగే వరకు చుక్కలు కనిపించేశాయి. సో మనము ఫస్ట్ అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలంటే ఎక్కడము, కానీ మేము మిడిల్ వరకు కార్లో వెళ్ళిపోయాం కాబట్టి మాకైతే తెలియలేదనమాట ఫస్ట్ టైం ఇలా ఎక్కడము. మోడల్ అంటారా బాబు,
ఈ రూట్ ఎప్పుడు రాలేదు ఆయన.
నేను కూడా రాలే.
నేను కూడా రాలే.
నువ్వు వచ్చిందే రెండు సార్లు వచ్చినావు, నేను కూడా రాలే అంటే
ఏ నేను వచ్చిన ఈ రూట్కి పది సార్లు వచ్చిన.
మంచిగా తీయి, మంచిగా తీయాలి, మంచిగా పడాలి మనిషి. అట్లా తీయాలి. ఏమైనా కావాల్సింటే గీరుకుంటుంది
అరే ఇట్లా పోదాము మస్తు.
కింద పడు.
కాదు.
ఇది ఫస్ట్, ఇది కూడా తీ. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇక్కడ చోటు స్మోక్ బైట్స్ అంటారా, అక్కడ దండం పెట్టుకుంటే
ఆ? నేను దండం పెట్టుకోద్దా?
నువ్వు కూడా మనిషివి కాదురా నువ్వు అసలు.
మంచిగా గీయాలి రా వీడు.
ఏం చేయాలి?
చెప్పులు ఇట్లా చందమామ అన్ని ఏను పది రూపాయల పా చూసుకుంటూ పోదాం పా.
వెళ్ళిపోతానే అట్లా పోయి మళ్ళీ వెనకకు వస్తుంది నాని.
ఫోటోలో గోల్డ్ కలర్ లాగా ఉంటుంది.
వద్దాంపా వద్దాంపా వద్దాంపా, మళ్ళా వెనకకు వస్తాం కదా.
సాయంత్రం పూటనే కదా ఎక్కువ ఉండే.
బ్రేక్ డాన్స్ చూసినా నేను ఇందాక.
అట్లా పోయి లోపలికి వద్దాం మళ్ళా.
వాడు వచ్చి నిన్ను కొట్టిపోయిండు తెలుసా?
ఓకే, నీకు ఎట్లా అనిపిస్తుంది మా?
బాగుందమ్మా.
బాగుంది కాదు, నీ ఫీలింగ్స్ ఏంటి అది చెప్పు.
ఫీలింగ్స్ ఏముంది, బాగుంది.
వచ్చినా
చూడాలని దేవుని కాడ వెళ్తున్నాము.
అమ్మో
మంచిగా తిన్నాము, మంచిగా ఇంతెప్పుడు దాకా కూర్చున్నాము. ఇప్పుడు మంచిగా గాలి దోల కాడికి వచ్చి కూర్చున్నాము.
అయ్ అడుగు
స్పెషల్ ఎఫెక్ట్.
నీ జై చెప్తుందా, నువ్వు కేకలేస్తున్నావా?
ఏంది ఏంది చెప్పు చెప్పు అంటున్నావా?
ఏ బాగా చెప్తున్నావనే.
ఈ అంటున్నావా? ఇంకా డే ఎఫెక్టే ఉంది, నైట్ ఎఫెక్ట్ కనిపించట్లా.
సన్సెట్ అవుతుంది ఎఫెక్ట్.
సో ఇంకా అలా ఎంజాయ్ చేసిన తర్వాత మేము పక్కనే ఒక మాల్ ఉందన్నమాట, సో ఏఎంఆర్ మాల్ అని. సో ఆ మాల్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. అప్పటికి మేము స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది అంతే. సో ఎందుకు ఇంటికి వెళ్ళి అప్పుడే ఏం చేస్తామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయి ఇంకా మాల్కి అయితే వెళ్తున్నాం. ట్రాఫిక్ అయితే చాలా ఉండింది, sunday కదా, సో ఇంకా ఎక్కువే ఉంటుంది. సో మేము రావాలనుకుంటుంది ఇదే అనమాట, ఏఎంఆర్ ప్లానెట్.
భయా ఎవరు అంటారు భయ్యా?
వెళ్ళు.
అదే నేను కూడా ఇప్పుడే షాక్ అయినా.
భయా
ఇంకా ఉంటాను అంటున్నా.
గుర్తుపడతాడా?
ఎవరు ఎవరు అనుకున్నా?
మనం కూడా ఎక్కుదామా ట్రైన్?
చిన్నపిల్లలు ఎక్కుతారా?
ఎంత ఎంత ఉంటారు?
హీరో అంటారా బాబు. Okay bye friends.
Check that out too. And our
ఇక్కడ జున్నుగాడు, అవ్వ అండ్ చోటుగాడు ముగ్గురు అయితే ట్రైన్ ఎక్కేసారనమాట. చోటుగాడు ఒకటే సతాయిస్తున్నాడు అని చెప్పి ఎక్కించాము ఇంకా.
ఇప్పుడు ఎవరైనా అట్లనే ఉంటారు.
అదే అట్లా కాదే. ఇప్పుడు మన మనలు మన మనలు అందరు సంపాదించుకొని బిడ్డలు సంపాదించుకొని ఉంటే
సో ఇక్కడైతే బయట ఫౌంటైన్స్ లాగా పెట్టారనమాట, చిన్నవి, వెనకాల చూస్తున్నారు కదా. సో చిన్నపిల్లలందరూ ఆడుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి కాలు పెడదాం అనుకున్నా, బట్ చల్లగా ఉందని చెప్పేసి వదిలేసాను అనమాట. ఈ వీడియోకి అయితే ఇంత మరి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you all in the next video. Bye bye.